హలో, ఈరోజు మనం ఆ కాకరకాయని వండుకోబోతున్నాం. కొంతమంది ఆ కాకరకాయ తెలంగాణ సైడ్ వస్తే బోడ కాకరకాయ అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలు కాకరకాయ కన్నా ఇది చాలా కాస్ట్లీ, టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది. ఇప్పటివరకు మన షోలో చేయలేదు, ఈరోజు చేయబోతున్నాం. ఉల్లికారంతో చేస్తే కనుక చాలా బాగుంటుంది. రకరకాలుగా చేసుకోవచ్చు. ఉట్టి నూనెలో వేయించుకొని ఫ్రై లాగా తయారు చేసుకోవచ్చు, టమాటాలు వేసి కూరలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేపుడులాగా చేస్తున్నాం అన్నమాట. నేను కట్ చేసి పెట్టేశాను. దీనికన్నా ముందు ఫస్ట్ మనం చిన్న మసాలా తయారు చేసుకుందాం. ఫస్ట్ ఏంటి అంటే కొంచెం ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, ధనియాలు. నేను నువ్వుల నూనె వేశాను, అందుకే కొంచెం నురగొస్తుంది మీకు. శనగపప్పు ఒక స్పూన్, మినపప్పు ఒక స్పూన్. మనం తీసుకుంది పావు కిలో ఆ కాకరకాయలు. దానికి అన్ని ఒక్కొక్క స్పూను ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేశాను. ఇవి కాస్త వేగుతూ ఉన్నప్పుడే ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేయండి. అలాగే ఒక పది పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఈ పప్పులన్నీ కాస్త వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఉల్లిపాయలు వేసేయండి. కొంచెం ఒక టీ స్పూన్ నూనె వేయండి, కొంచెం లైట్గా వేగడానికి. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇందులో ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గుతాయి. చిన్న మంట మీద ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. సో మూత పెట్టేస్తే, నూనె కొంచెమే వేసాం కాబట్టి మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గుతాయి. మూత పెట్టేస్తే చిన్న మంటలో చక్కగా మగ్గనివ్వాలి. ఈ లోపల ఏం చేద్దాము అంటే, మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి. ఇందులో కాస్త చింతపండు వేసేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఇలా ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసా, ఇందులో వేసేద్దాం. కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. ఈ లోపల వేడిగా ఉన్న గిన్నెలో కొంచెం నూనె ఎక్కువ పోసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. గింజలతో వేసుకోవాలి, గింజలే బాగుంటాయి ఇందులో కరకరలాడుతూ. వీటిని చక్కగా వేయించుకోవాలి. కాకరకాయలు వేగే లోపల మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, దీన్ని నేను మిక్సీ పట్టేసుకుంటా. చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా నూనెలో మధ్య మధ్యలో తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా పొడువుగా కోసుకున్నా బాగుంటుంది, రౌండ్ రౌండ్గా రింగుల్లాగా కోసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా కాకరకాయలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి, ఎందుకంటే మనం నూనె ఎక్కువ వేసేసాం కదా. వేయించుకున్న వాటిని తీసేసి ఉల్లికారం వేయించుకుందాం. ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ కొంచెం పక్కకు తీసేసుకుందాం. ఇంత ఆయిల్ మనకి అవసరం లేదు, వద్దు కూడా. ఆ కాకరకాయలో గింజలే రుచి, క్రిస్పీగా మధ్య మధ్యలో కరకరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ తీసేస్తాం. ఇప్పుడు కొంచెం నూనె ఉంచాను. ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసేయండి. కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసేసి ఇందులో వేసేసాను. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఏంటో కొద్దిగా అంటాను కానీ నా చేతికి పసుపు కొంచెం రానే రాదు. పర్లేదు, నేనైతే ఇంత వేసుకుంటా. మీకు కావాలంటే కొంచెం వేసుకోండి, కానీ ఇంత పసుపా అని కామెంట్ చేయకండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రుచి ఉంటుంది. సేమ్ మసాలాలు సేమ్ క్వాంటిటీ చేసినా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. అదే చేతి రుచి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన కారం వేస్తేనే రుచి. ఇప్పుడు బాగా ఉల్లికారంని మళ్ళీ ఒక్కసారి ఉడికించుకోవాలి. ఆల్రెడీ వేగిందే, బట్ మళ్ళీ ఒక్కసారి నూనెలో కాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం వేయించుకున్న kakarakaya ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మనం చేసిన ఈ ప్రాసెస్ రెగ్యులర్ kakarakaya కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కావాలి అంటే ట్రై చేయండి, అసలు చేదు ఉండదు. కాకపోతే రెగ్యులర్ కాకరకాయల్ని ముందు నీళ్ళల్లో ఉడికిచ్చేసుకోవాలి, అప్పుడే చేదు పోతుంది. సో ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూ కలుపుతూ చక్కగా దగ్గరగా రానివ్వాలన్నమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, అంతే, రెడీ అయిపోయినట్టే. ఇలా దగ్గరగా వచ్చేంత వరకు చక్కగా వేంపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయాలన్నమాట. కమ్మగా ఉంటుంది. ఒకసారి కలిపేసి బౌల్లోకి తీసుకుందాం రండి. ఇంకా ఇలా దగ్గరగా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. రండి. అన్నం మటుకి వేడి వేడిగా ఉన్నప్పుడు వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలో, పుల్కాలు సూపర్. చాలామంది అసలు ట్రై కూడా చేసి ఉండరు ఈ కూరని, బట్ ఈ స్టైల్లో ట్రై చేయండి, అసలు ఎంత బాగుంటుందో. సింపుల్గా చేసుకునే ఉల్లికారం ఆకాకరకాయ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. నా ఫేవరెట్ రెసిపీలో దీన్ని కూడా యాడ్ చేయొచ్చు వెజ్లో, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.